Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందని ఎలాంటి జాబ్ ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ వీడియో అయితే ఛానల్లో అప్లోడ్ చేస్తాము. అలాగే రిక్రూట్మెంట్ సంబంధించిన రిజల్ట్ అప్డేట్స్ కానీ, అడ్మిట్ కార్డ్స్ కానీ, డీవీ డేట్స్ కానీ ఇవన్నీ ఛానల్లో అప్డేట్ అవుతూ ఉంటాయి. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోండి. ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ఏదైతే మనం సెంట్రల్ యూనివర్సిటీ అంటామో, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అని, దాని నుంచి అయితే వేకెన్సీస్ ఆన్ పర్మనెంట్ బేసిస్లో రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ కింద. దీనికి టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు అందరూ ఎలిజిబులే ఉన్నారు. సో డీటెయిల్డ్గా లాస్ట్ వరకు చూడండి, ఏ పోస్టులు ఉన్నాయి, ఎలా అప్లై చేసుకోవాలి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. ఫస్ట్ డీటెయిల్ మనం వేకెన్సీ డేట్స్, ఇంపార్టెంట్ డేట్స్ చూసుకున్నట్టయితే యాక్టివేషన్ ఫర్ ఆన్లైన్ వచ్చేసరికి June twenty first, application submission వచ్చేసరికి జూన్ ట్వంటీ ఫస్ట్ స్టార్ట్ అయింది. ఎండ్ డేట్ వచ్చేసరికి నైన్టీన్త్ జూలై ఉంది. Link for submitting online application ఇక్కడ ఇచ్చిన లింక్ నేను డైరెక్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి అయితే మీరు అప్లై చేసుకోండి. ఇక్కడ నాన్ టీచింగ్ ప్రాజెక్ట్ స్టాఫ్ ఏదైతే ఉందో దానికి కూడా లింక్ ఉంది. ఈ రెండు లింకులు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరు దేనికి ఎలిజిబులో దాని నుంచి మీరు అప్లై చేసుకోండి. ఓన్లీ డిప్యూటీ రిజిస్ట్రార్ పోస్ట్ ఏదైతే ఉందో అది మాత్రమే డిప్యుటేషన్ బేసిస్లో ఉంది, మిగతా అన్ని పర్మనెంట్ రిక్రూట్మెంటే. ఇప్పుడు డీటెయిల్ వేకెన్సీ చూసుకుందాం. అండ్ ఇక్కడ ఇంకో నోట్ చూసుకున్నట్టయితే మనకు ఓన్లీ ఆన్లైన్ మోడ్ అప్లికేషన్స్ మాత్రమే ఉంటాయి. Applications are not required to send to the hard copy. Hard copy పంపించాల్సిన అవసరం లేదు, ఓన్లీ ఆన్లైన్ అప్లికేషన్స్. సో ఇప్పుడు డీటెయిల్గా మనం వేకెన్సీ చూసుకుందాం. First deputy registrar, next internal audit officer, executive engineer civil, ఈ ముగ్గురు డిప్యుటేషన్ మీద ఉంటారు. అండ్ పే లెవెల్ చూసుకున్నట్టయితే లెవెల్ ట్వెల్వ్ పేమెంట్లో అయితే ఉన్నారు. Basic seventy eight thousand eight hundred ఉంది ఇంటర్నల్ ఆడిట్ ఆఫీసర్కి, డిప్యూటీ రిజిస్ట్రార్కి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్కి వచ్చేసరికి పే లెవెల్ లెవెన్లో ఉంది, sixty seven thousand seven hundred rupees. And total పోస్టులు వచ్చేసరికి ఇవి రిజిస్ట్రార్ రెండు ఉన్నాయి, ఆడిట్ ఆఫీసర్ ఒకటి ఉంది, ఎగ్జిక్యూటివ్ సివిల్ ఒకటి ఉంది. మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది మూడింటికి. నెక్స్ట్ మనకు senior system analyst level twelve, ఇది ఒకరి ఒక పోస్ట్ మాత్రమే ఉంది, forty vacant forty age limit. Assistant director physical education level ten ఉంది పేమెంట్, ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, బిలో సిక్స్టీ టూ ఇయర్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Assistant registrar level ten.
Network engineering level ten, ఇది కూడా ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, forty years age limit. Next group B post చూసుకున్నట్టయితే మనకు section officer level seven, group below మనకు level seven and level six రెండు కేటగిరీస్ ఉన్నాయి. లెవెల్ సెవెన్లో section officer, assistant engineer civil electrical level సెవెన్లో ఉన్నారు. సెక్షన్ ఆఫీసర్కి మూడు వేకెన్సీలు ఉన్నాయి. And assistant engineer civil or ఎలక్ట్రికల్కి సంబంధించి ఒక వేకెన్సీ మాత్రమే ఉంది, thirty five years age limit. Next level సిక్స్లో చూసుకున్నట్టయితే మనకు senior assistant, assistant security officer, senior technical assistant, personal assistant. వీటికి మాత్రం సీనియర్ అసిస్టెంట్కి మూడు వేకెన్సీలు ఉన్నాయి. అసిస్టెంట్ సెక్యూరిటీ ఆఫీసర్కి ఒకటి, సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్కి ఒకటి, పర్సనల్ అసిస్టెంట్కి ఒకటి. ఏజ్ లిమిట్ వచ్చేసి thirty five years maximum age limit. And group C పోస్ట్లో చూసుకున్నట్టయితే మనకు technical assistant level five, level four ఉన్నాయి. జూనియర్ ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఇవి రెండు లెవెల్ ఫైవ్కి సంబంధించి, మిగతా అన్ని లెవెల్ ఫోర్, మిగతా మూడు లెవెల్ ఫోర్ ఉన్నాయి. Office assistant, stenographer, laboratory assistant. తర్వాత మనకు level two payment junior officer assistant, level one basic tenth class సంబంధించి ల్యాబొరేటరీ అటెండెంట్ పోస్ట్ కూడా ఉంది. సో మనకు ల్యాబొరేటరీ అటెండెంట్లో టోటల్గా ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో ఎస్సీకి ఒకటి, ఎస్టీకి ఒకటి, యూఆర్కి రెండు ఉన్నాయి. జూనియర్ ఆఫీస్ అసిస్టెంట్కి వచ్చేసరికి ఫోర్టీన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ నాలుగు ఉన్నాయి, స్టెనోగ్రాఫర్ ఐదు ఉన్నాయి, ఆఫీస్ అసిస్టెంట్ నాలుగు ఉన్నాయి, జూనియర్ ప్రొఫెషనల్ అసిస్టెంట్ ఒకటి ఉంది, టెక్నికల్ అసిస్టెంట్ ఒకటి ఉంది. ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ టూ వీటికి గ్రూప్ సి పోస్టులకి. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్టయితే మనము ఈ డిప్యూటీ రిజిస్ట్రార్ పోస్ట్ ఏదైతే ఉందో దానికి బై డిప్యుటేషన్ మనకు regular officers holding analogous post on regular base or with five years of regular service in pay level eleven. Already central గవర్నమెంట్లో కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ యూనివర్సిటీస్లో కానీ ఎక్కడైనా ఆటోనమస్ ఆర్గనైజేషన్లో ఆల్రెడీ వర్కింగ్లో ఉండి ఎయిట్ ఇయర్ రెగ్యులర్ బేసిస్ కానీ ఫైవ్ ఇయర్స్ రెగ్యులర్ సర్వీస్ కానీ ఏదైనా ఆఫీసర్ హో పోస్ట్ హోల్డ్ చేస్తూ ఎయిట్ ఇయర్స్ ఉండడం కానీ లేదా ఫైవ్ ఇయర్స్ చేస్తున్న వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్. టెన్యూర్ ఆఫ్ డిప్యుటేషన్ వచ్చేసరికి two vacancies are lean vacancies. The tenure of deputation will be two years. Two two years మాత్రం డెప్యుటేషన్ మీద ఉంటుంది. Internal audit officer by deputation ఇది కూడా. ఆడిట్స్ అండ్ అకౌంట్ సెక్షన్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్. ఆల్రెడీ పోస్ట్లో ఉండి రెగ్యులర్ బేసిస్లో వర్క్ చేస్తున్న వాళ్ళు లేదా three years of regular service in level eleven లెవెల్ లెవెన్లో త్రీ ఇయర్స్ సర్వీస్ చేసి ఉండాలి. ఏదైనా area audit and accounts department సంబంధించి ఏదైనా గవర్నమెంట్ కానీ అటానమస్ బాడీస్లో కానీ లెవెల్ లెవెన్ ఆ లెవెల్లో త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆడిట్ ఆఫీసర్గా. లేదా five years regular service in level ten level ten సంబంధించి ఫైవ్ ఇయర్స్ రెగ్యులర్ సర్వీస్ ఉండాలి ఏదైనా గవర్నమెంట్ కానీ అటానమస్ బాడీలో కానీ. టెన్యూర్ ఆఫ్ డెప్యుటేషన్ వచ్చేసరికి త్రీ ఇయర్స్ ఉంటుంది. Extendable by Government of India based on me satisfactory performance ఉంటే అది ఇంకా ఎక్స్టెండబుల్ అవుతుంది. నెక్స్ట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సివిల్, దీనికి సంబంధించి త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే ఎలిజిబుల్. ఎక్కడ యూనివర్సిటీస్ కానీ అటానమస్ కానీ పిఎస్యు కానీ సెమీ గవర్నమెంట్ ఏదైనా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కానీ ఎక్కడైనా కానీ త్రీ ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఆఫీసర్గా. డిప్యుటేషన్ వచ్చేసరికి three years, extendable as per satisfactory performance. Next senior system అనలిస్ట్కి వచ్చేసరికి మనకు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఇదైతే ఎలిజిబుల్. నైన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి in extensive programming and system management, ఏదైనా పబ్లిక్ ప్రైవేట్ కానీ పిఎస్సి ఆర్గనైజేషన్ కానీ, లేదా ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ లేదా ఎంసీఏ లేదా M Tech computer science and engineering and eight years of working experience అయితే ఉండాలి. వీళ్ళైతే ఎలిజిబుల్ చేసు అప్లై చేసుకోవచ్చు దానికి. Assistant director physical education, masters degree in physical education and sports, grading with fifty five percent marks అయితే ఉండాలి. Records of having represent university కానీ కాలేజ్ అంటే inter university, inter collegiate competitions or state or national championships, ఇలా వీటిలో పార్టిసిపేషన్ అయితే ఉండాలి. ఇవి రెండు కాకుండా మనకు clear national eligible NET NET exam qualify అయ్యి ఉండాలి, conducted by U G C or C S I R, similar test accredited by U G C. U G C conduct చేసే ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఎగ్జామ్ కానీ అదన్నా క్లియర్ అయి ఉండాలి, లేదా నెట్ అన్నా క్లియర్ చేసి ఉండాలి. ఇక్కడ చూసుకోండి డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది. నెక్స్ట్ అసిస్టెంట్ రిజిస్టర్, అసిస్టెంట్ రిజిస్టర్కి మనకు మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, fifty five percent marks or equal and grade in point scale, దీనికి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నెక్స్ట్ నెట్వర్కింగ్ ఇంజనీర్, బీబీటెక్ ఉండాలి, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ లేదా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే కావాలి. ఇక్కడ చూసుకున్న డిజైరబుల్ వచ్చేసి ఎక్స్పీరియన్స్ ఇన్ ఇండస్ట్రియల్ బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఉంటుందో వాళ్ళు అయితే డిజైరబుల్ అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ సెక్షన్ ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్కి ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుంచి ఉండాలి, అలాగే త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి లెవెల్ సిక్స్లో, లేదా eight years as U D C in level ఫోర్లో ఏదైనా సెంట్రల్ కానీ స్టేట్ కానీ దానికి సంబంధించి. Proficiency in computer operation, noting and drafting.
Assistant engineer civil or electrical, దీనికి first years first class bachelor's degree ఉండాలి from recognized in relevant field. Three years working experience ఉన్న వాళ్ళే ఎలిజిబుల్. నెక్స్ట్ సీనియర్ అసిస్టెంట్, ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, యూడీసీ లెవెల్లో లెవెల్ ఫోర్లో చేసి ఉండాలి. Next assistant security officer, bachelor's degree with five years experience security supervisor, bachelor's degree ఉండాలి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి యాజ్ ఎ సెక్యూరిటీ సూపర్వైజర్ కానీ supervisor position in security in government office, ఏదైనా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ కానీ ఎక్కడైనా కానీ ఫైవ్ ఇయర్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా ఎక్స్పీరియన్స్ పొంది ఉండాలి. లేదా ఎవరైతే ఆర్మీలో సర్వ్ చేశారో, లేదా ఏదైనా uniform service at J C O level లేదా equivalent or above with tenth pass or army class one examination or an equivalent examination. ఎవరైతే ఆల్రెడీ ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీలో ఉంటారో, అంటే సర్వీస్ చేసి వస్తారో, జేసీఓ లెవెల్లో చేసినట్టయితే వాళ్ళు ఎలిజిబుల్ దీనికి. And holding a valid licence light motor vehicle కానీ మోటార్ సైకిల్ కానీ. నెక్స్ట్ సీనియర్ టెక్నికల్ అసిస్టెంట్ వచ్చేసి మాస్టర్స్ డిగ్రీ ఉండాలి, two years experience in relevant ఫీల్డ్లో ఉండాలి, లేదా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి, ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. అందులో sophisticated scientific instruments in laboratory దీనికి సంబంధించి ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అని ఉండాలి. ఫస్ట్ క్లాస్ డిగ్రీ ఉన్నట్టయితే. మాస్టర్స్ డిగ్రీ ఉన్నట్టయితే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. నెక్స్ట్ పర్సనల్ అసిస్టెంట్, ఇది చూసుకోండి. అంటే ప్రతిదీ డీటెయిల్గా చెప్తే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. సో ఒకసారి ఈ పీడిఎఫ్ లింక్ నేను డైరెక్ట్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇక్కడ అక్కడ నుంచి చూసుకోండి. Next junior office assistant, laboratory attendant. Laboratory attendant మనకు డైరెక్ట్ టెన్ ప్లస్ టూ ఏదన్నా సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ బాడీ బోర్డు నుంచి అయితే ఉండాలి, లేదా టెన్త్ క్లాస్ పాస్ అయి ఉండి with science as one of the subjects and skill certificate program in laboratory technology, ఇది ఇది ఉన్న సరిపోతుంది ల్యాబొరేటరీ అటెండెంట్కి. ఫీజు చూసుకున్నట్టయితే గ్రూప్ ఏ పోస్ట్ ఏవైతే ఉన్నాయో దానికి యూఆర్ వాళ్ళు థౌజండ్ పే చేయాలి, S C S T P W D women nil వీళ్ళు పే చేయాల్సిన అవసరం లేదు. గ్రూప్ బి అండ్ సి చూసుకున్నట్టయితే మనకు you're EWS OBC వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి, మిగతా వాళ్ళు అవసరం లేదు payment. And candidates fulfilling form filling వచ్చేసరికి మనకు ఆన్లైన్లోనే ఉంటుంది. లింక్ నేను డైరెక్ట్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ ఫోటో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. And instructions for candidate applying for reserved post. Reserve post మీద అప్లై చేసే వాళ్ళు మీ క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. And age relaxation as per government norms వీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ జనరల్ సబ్మి ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసరికి ఎర్లీ సబ్మిషన్ చేయండి అని అంటున్నారు to avoid technical issues. Qualification and experience ఒకసారి పీడిఎఫ్ చదువుకొని వాళ్ళు అసలు ఏం మెన్షన్ చేస్తున్నారు ఏందనేది చూసుకోండి, దాని తర్వాత మీరైతే అప్లై చేసుకోండి.
And crucial date for eligibility determination వచ్చేసి last date of receipt of online applications ఏదైతే ఉందో నైన్టీన్త్ సెవెన్ ఇదైతే దీన్ని అయితే కన్సిడర్ చేసుకుంటారు ఫుల్ఫిల్మెంట్ కోసం. మీ ఎలిజిబిలిటీ కానీ ఎక్స్పీరియన్సెస్ కానీ ఏవైనా. ఫర్ డిప్యుటేషన్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సర్టెన్ ఈ సర్టిఫికేట్స్ అయితే వీళ్ళు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది డాక్యుమెంట్స్. అండ్ కమ్యూనికేషన్ వచ్చేసరికి మీకు ఈమెయిల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఏదున్నా ఎగ్జామ్, రిటన్ ఎగ్జామ్ సంబంధించి కానీ, స్కిల్ టెస్ట్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ అన్నీ త్రూ ఈమెయిలే వస్తుంది. Are and university వెబ్సైట్లో అప్లోడ్ చేయబడుతుంది ఈ వెబ్సైట్ దగ్గర. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి చూసుకోండి. సో మీ మెయిల్స్ వెబ్సైట్ రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఇంకా ఇవి అన్నీ జనరల్ ఇన్స్ట్రక్షన్సే. సో హైదరాబాద్లో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ చెక్ చేసుకున్న తర్వాత ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఎందుకంటే జాబ్ వచ్చేసరికి మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉంటుంది, హైదరాబాద్లో జాబ్ ఉంటుంది. అండ్ దీంట్లో మనకు టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్, డిగ్రీ, బీఈ, బీటెక్ అందరు ఎలిజిబులే ఉన్నారు. అండ్ మాస్టర్స్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబులే దీనికి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. వాళ్ళ వాట్సాప్ గ్రూప్లలో పాస్ పాస్ చేసుకోండి ఎవరైతే జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో. అండ్ ఎలాంటి యూస్ఫుల్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.